నేనే అనవసరంగా దాన్ని దూరం చేసుకున్నాను. ఇది ఉంది, దాని కడుపే చూసుకుంటుంది, నాకేం పెట్టదు.
అరే కొంబిగా, ఏమైందిరా నీకు అట్లా వన్నావు? రోగమైన ఆదిరా? ఫుల్గా తాగొచ్చి ఒంటి మీదనే సోయలేదు బాడుకో.
ఏ, ఎవరు నువ్వు? నన్ను బాడుకోమంటున్నావు? అసలు ఎవరు నువ్వు?
లత లత అని కలవరిస్తున్నావు దొంగ బాడుకో. ఉన్నప్పుడేమో దానికి నరకం చూపించినావు, ఇప్పుడు దాన్ని పోగొట్టుకున్నాక దాని విలువ తెలిసి వస్తున్నా ఆదిరా నీకు? సింగనోలే ఇంకో దాన్ని వేసుకొని చూడుండి సుతారం అంటాను ఊర్లోకి తెచ్చుకొచ్చినావు బాడుకో. ఇప్పుడేమో మళ్ళా తాగిన నేసలా లత లత అని ఏం తెలియని ఎడ్డి కొల్లిగానిలాగా కలవరిస్తున్నావు దొంగ బాడుకో. దాది సుఖంగా ఉన్నది రాజని పెళ్లి చేసుకొని, ఎందుకురా మళ్ళా దాని జోలుకోతున్నావు? ఇప్పటిదాకా బాగానే మాట్లాడినావు, ఏమైందిరా? నోట్ల మన్ను పడ్డాదిరా? సైలెంట్ గా అయిపోయినావు.
లత లత అని కలవరించానా? నేనెప్పుడు కలవరించా? కలవరి.